ఇంతకుముందు నేను చెప్పా జగన్ ఇటువైపున ఒకే ఒక్కడు అటువైపున చూస్తే ఇంతమంది ఈ ఇంతమందికి తోడు కుట్రలు కుతంత్రాలు అబద్దాలు మోసాలు బెదిరింపులు హరాస్మెంటు అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి మరి ఇంతమందితో ఇన్ని కుట్రలతో ఇన్ని ఇబ్బందుల మధ్య మీ జగన్ మీ జగన్ మీ అన్న మీ తమ్ముడు తట్టుకుని నిలబడగలుగుతా ఉన్నాడు అనంటే కారణం వాళ్ళకు ఈనాడు ఉండొచ్చు ఆంధ్రజ్యోతి ఉండొచ్చు టీవీ ఫైవ్ ఉండొచ్చు కానీ మనకు సోషల్ మీడియా ఉంది సెల్ ఫోన్ చేతిలో ఉన్న నా ప్రతి చెల్లెమ్మ సెల్ ఫోన్ చేతిలో ఉన్న నా ప్రతి తమ్ముడు జగన్ కు తోడుగా ఉన్నాడు అందుకే జగన్ ఒంటరి కాదు జగన్కు ఇన్ని కోట్ల గుండెలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి జగన్ కోసం ప్రాణం ఇచ్చేదానికి కొన్ని లక్షల గుండెలు అండగా తోడుగా ఉన్నాయి మరి ఇలాంటి పరిస్థితుల్లో జగన్ ఎలా అవుతాడు ఆ దేవుడు దయను మీద జగన్ నమ్మకం ఉంది జగన్ను ప్రేమించే గుండెల మీద జగన్కు నమ్మకం ఉంది మీ అందరూ చేసిన మీ అందరి చేసినా చేస్తా ఉన్న మీ అందరి అభిమానానికి ఆప్యాయతలకు చూపిస్తా ఉన్న ఆప్యాయతలకు మీ జగన్ మాత్రం నిండు మనసుతో ఒకటే చెప్పగలుగుతాడు మీకు ఎంత చేసినా ఏమి చేయగలిగినా కూడా అది తక్కువే అవుతుంది అని మాత్రం ఈ సందర్భంగా సగర్భంగా చెప్పగలుగుతాడు